నేషనల్ అవార్డు విన్నర్ ప్రముఖ choreographer jani master విషయం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. స్టార్ కొరియోగ్రఫర్ గా రాణిస్తున్న జానీ మాస్టర్ కు ఎదురు దెబ్బ తగిలింది. జానీ మాస్టర్ దగ్గర పనిచేస్తున్న ఒక లేడీ కొరియోగ్రఫర్ సంచలన కామెంట్స్ చేసింది. మాస్టర్ తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్టు బాధితురాలు ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. ఈ తరుణంలో జానీ మాస్టర్ భార్య సుమలతకి సంబంధించి ఒక పాత వీడియో నెట్టింటా వైరల్ గా మారింది. ప్రముఖ choreographer jani master తన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ డాన్సర్ పై అత్యాచారానికి పాల్పడ్డారు అని ఆరోపణ వచ్చింది. ఇదే క్రమంలో యువతి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ పై పోలీసులు 0 ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం 2017లో ఢీ షోలో జానీ మాస్టర్ తనకు పరిచయం అయ్యారని, తనకు సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తాను అని చెప్పి జానీ మాస్టర్ తనని హైదరాబాద్కు పిలిపించారని బాధితురాలు పేర్కొంది. ఇదే క్రమంలో 2019లో జానీ మాస్టర్ తన టీంలో చేర్చుకున్నట్టు బాధిత యువతి పేర్కొంది. అవుట్డోర్ షూటింగ్ పేరుతో చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాలకు తిప్పుతూ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపించింది. ప్రతిఘటిస్తే జానీ మాస్టర్ తీవ్రంగా దాడి చేశారని, పలు సందర్భాల్లో జానీ మాస్టర్ భార్య కూడా తనపై దాడి చేసిందని చెప్పింది. అలాగే మతం మార్చుకోమని, తనను పెళ్లి చేసుకోవాలని జానీ మాస్టర్ వేధింపులకు పాల్పడేవారని, పలుమార్లు దాడి చేశారని సంచలన ఆరోపణ చేసింది. తనని పెళ్లి చేసుకోకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను అని భయభ్రాంతులకు గురి చేశాడని ఆరోపించింది. ఇదే క్రమంలో జానీ మాస్టర్ పై ఐపీసీ చట్టం కింద పలు కేసులు నమోదు చేశారు. దీంతో ఈ అంశం హాట్ టాపిక్ గా మారింది. జానీ మాస్టర్ భార్య సుమలత మీడియాతో మాట్లాడుతూ జానీ మాస్టర్ అలాంటి వ్యక్తి కాదని, కావాలని ఆయనపై నెగటివిటీ చాలా స్ప్రెడ్ చేస్తున్నారని అన్నారు. ఆయన 10 మందికి ఉపయోగపడే పనులే చేశారు కానీ ఇలాంటి పనులు చేయలేదు అని జానీ మాస్టర్ భార్య అన్నారు. ఆయన మంచితనం, టాలెంట్ చూసే స్టార్ హీరోస్ జానీ మాస్టర్ కి వరుస అవకాశాలు ఇస్తున్నారని గుర్తు చేశారు. ముఖ్యంగా ఇండస్ట్రీలో జానీ మాస్టర్ను అనగదొక్కాలని భావిస్తున్నారని, ఆంధ్ర తెలంగాణ అనే ఫీల్ను లేవనెత్తుతున్నారని అన్నారు. అసోసియేషన్ కు అది చేస్తున్నా ఇది చేస్తామని జానీ మాస్టర్ మాట ఇచ్చిన విషయం వాస్తవమే కానీ కొన్ని పనులు కాస్త లేట్ కావచ్చు, అంత మాత్రాన ఆయనపై ఆరోపణ చేయడం సరికాదన్నారు. యూనియన్ గానీ అసోసియేషన్ గానీ కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారమే ఆయన నడుచుకుంటున్నారని, ప్రతి విషయంలో క్రమశిక్షణగా ఉంటారు. తన విద్యార్థులు కూడా అలాగే ఉండాలని భావిస్తారని, కానీ విషయం కొంతమందికి నచ్చడం లేదు అని అన్నారు. అయితే గతంలో జానీ మాస్టర్ అసోసియేషన్ వివాదంలో చిక్కుకున్నప్పుడు ఆయన భార్య మాట్లాడిన వీడియో అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.